മണിമണി മേഘത്തോപ്പിൽ ഒരു മലർ നുള്ളാൻ പോകും അഴകിൻ.
హలో హాయ్ నమస్తే, మీరు చూస్తుంది వన్ రూపీ ఆర్మీ మీడియా. నేను మీ రాజా. ఈరోజు మాచర్లకు రావడం జరిగింది. ఇక్కడ మాచర్ల దగ్గర వాటర్ ఫాల్స్కి వచ్చినాం, నేను మా ఫ్రెండ్ శివన్న. ఇక్కడ బాగుంటుంది లొకేషన్. ఇక్కడ మొత్తం ఎప్పుడైనా మీ ఇక్కడ సాగర్, నాగార్జున సాగర్ మాచర్లకు వస్తే ఒకసారి ఇక్కడ రాండి. లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఈ వాటర్ పైకి వెళ్ళి ఎత్తిపోతలు వస్తాయి. అవి శ్రీశైలం వాటరే పైకి వెళ్ళి కాలువకి వెళ్ళి కిందకి వస్తాయి. ఇక్కడ వచ్చి చూస్తే లొకేషన్ బాగుంటుంది. కింద ముసలి గిట్ట కానొస్తాయి. ఇది ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు మన వన్ రూపీ ఆర్మీ సబ్స్క్రైబర్స్ వాళ్ళన్నా ట్రై చేయండి.